మహిళా శక్తి అనే కార్యక్రమాన్ని ప్రారంభించమ ప్రవేశపెట్టింది ఇందులో భాగంగా మన నిజామాబాద్ జిల్లాలోనే మొట్టమొదటిసారిగా మన ఆలూ పట్టణంలోని మున్సిపల్ ఆవరణలో జర్నలిస్ట్ కాలనీ సమాఖ్య ఆధ్వర్యంలో ఈ క్యాంటీన్ ఈరోజు ప్రారంభించడం జరిగింది మహిళ స్వయం సహాయక సంఘాల ద్వారా తయారు చేయడం తెలంగాణ పిండి వంటలను ప్రజలందరూ ఆదరించి వారి అభివృద్ధికి తోడ్పడాలని కోరుతున్నారు నమస్కారం ఈరోజు మనం మన మున్సిపాలిటీలో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను ప్రారంభించుకున్నాం మనకు అంతకుముందే ప్రభుత్వ ఉత్తర్వులు ఉన్నాయి ప్రతి మున్సిపాలిటీ పరిధిలో మహిళా శక్తి క్యాంటీన్లు ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వము మనకు మౌఖికంగా ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది మన జిల్లాలో కూడా ప్రతి మున్సిపాలిటీలో ప్రారంభించడానికి ఏర్పాటు చేసుకున్నారు అక్కడ సంతోషకరమైన విషయం ఏంటంటే అందరికంటే ముందుగా మనం ప్రారంభోత్సవం చేసుకోవడము చాలా మంచి పరిణామము ఇందుకు కృషి చేసిన టీఎంసీ గారికి సందర్భంగా ప్రత్యేకంగా అద్భుతంగా తెలియజేస్తున్నాను మనకు ఈ క్యాంటీన్ కోసం చాలా అప్లికేషన్స్ కూడా రావడం జరిగింది అందులో ఎవరికైతే ప్రైవేట్ సిస్టమ్ గురించిందో వాళ్ళను తీసుకొని ఇక్కడ చేయడం జరిగింది అలాగే ఇంకా వేరే చోట్ల కూడా మనకు డిమాండ్ అక్కడ కూడా మనం ఏర్పాటు చేయడానికి ప్రారంభం ప్రారంభం చేయడానికి ఏర్పాటు చేస్తున్నాము ఇది ఏరియా హాస్పిటల్ దగ్గర మనకు చాలా పుట్టుబం ఉంటుంది కాబట్టి అక్కడ చేయడం వల్ల చాలా ప్రయోజనకరవుతుంది అని తెలిసి సబ్మిస్టర్ ఆఫీసర్ కూడా ప్రతిరోజు రిజిస్ట్రేషన్ కోసం చాలా మంది చేస్తుంటారు కాబట్టి అక్కడ కూడా ప్రారంభించడం వల్ల ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి మా ఆలోచన అక్కడ కూడా ఏర్పాటు చేయడానికి అద్భుతాలు మేము ఏర్పాటు చేసుకుంటాము ముఖ్యంగా మన పట్టణ ప్రజల కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే వీళ్ళు ఇదంతా స్వయం ఉపాధి మహిళలు వాళ్ళ కాలపై నిలబడడానికి సహకరించిన వాళ్ళు ఉంటారు అందరూ కూడా ఏదన్నా పిండి వంటలు ఏదైనా ఇవ్వాలనుకున్న ప్రాడలు వీళ్ళ దగ్గర నుంచి ఇస్తే మీకు మిగతా కంపెనీ బయట కంటే కూడా తక్కువ రేట్లకి వీళ్ళు చేస్తారు కూడా క్వాలిటీ కూడా ఖచ్చితంగా మెయింటైన్ చేస్తారు ఇదే కాకుండా ఈ క్యాంటీన్లో అన్ని రకాల టిఫిన్స్ లంచ్ డిన్నర్ స్నాక్స్ టీ ప్రతి కూడా వాళ్ళు అవైలబుల్ పెడతారు ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మనం ఒక మంచి సదు ప్రభుత్వం ప్రారంభించిన పథకం కాబట్టి అందరూ సహకరించినప్పుడు వాళ్ళకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది వాళ్ళు ఇంకా ముందు ప్రోత్సాహకరంగా ఇంకా కొన్ని క్యాంటీన్లు కూడా మన చోట మన దగ్గర పెట్టుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా సాధ్యమైనంత వరకు ఈ ఇక్కడ క్యాంటీన్ పెట్టాము అనే ఒక విషయాన్ని మీ కొన్ని మాధ్యమాల ద్వారా అలాగే కొన్ని వేరే వేరే ప్రసార మాధ్యమాల ద్వారా కూడా చాలా ఎక్కువ మందికి వెళ్ళే విధంగా మీరు కూడా ప్రయత్నం చేయండి ఖచ్చితంగా వాళ్ళు ప్రాపర్ క్వాలిటీ మెయింటైన్ చేసే విధంగా చర్యలు తీసుకుంటాము అలాగే బయట మనకు మైటా మార్కెట్ కంటే కూడా వీళ్ళు తక్కువ ధర ఖచ్చితంగా ఇస్తారు ఇంకోటి ఏంటంటే నాణ్యమేట్ కూడా చేయడానికి చెప్పాము ఎక్కడ కూడా ప్లాస్టిక్ వాడకుండా అన్నీ కూడా ఆ పర్యావరణ అనుకూల నిబంధనల ద్వారా చేయడానికి మేము చర్యలు తీసుకుంటాము డెఫినెట్గా ఈ క్యాంటీన్ ఒక మంచి క్యాంటీన్గా ఒక వీరు ఆ మహిళలకు తోడ్పడుతుందని చెప్పేసి ఆశిస్తూ అందరికీ కూడా ఈ సందర్భంగా అత్తగ్గత తెలియజేస్తూ థ్యాంక్ యూ